హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను ఒక సింపుల్గా టేస్టీగా ఒక రెసిపీ తయారు చేస్తున్నానండి. మరి ఎల్లిపాయ కారం అయితే తయారు చేస్తున్నాను. మరి నేను ఆ ఎల్లిపాయ కారాన్ని ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో మరి వీడియోకలు అయితే చూద్దాం పదండి. ఉప్మాలోకి అండి, ఉప్మాలోకి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి ఉప్మాలోకి కానీ, చపాతీలోకి కానీ, పులగంలోకి కానీ కొద్దిగా నెయ్యి తగిలించుకొని తింటే ఉంటుందండి. ఇప్పుడు జ్వరాలు దగ్గులు ఉన్నాయి కదా చాలా మందికి, ఇంకా ఈ జ్వరాలు దగ్గులు ఈ ప ఈ పొడితోనే ఇంకా పో పోతాయండి అన్నీ. నిజంగా ఈ పొడి అంత మంచిది. ఇంకా దెబ్బకుటా దొంగల ముఠా అన్నట్టు ఉంటుందండి ఈ పచ్చడి తింటే. నిజంగా చాలా బాగుంటుందండి. ప పరిచయాలు దగ్గులు ఉన్నాయి కదా ఇప్పుడు, చాలా క్లైమేట్ మారింది కాబట్టి ఈ పొ ఈ పొడిగాన నిజంగా చేసుకొని తింటే గానీ ఒకసారి చేసుకుంటే మీరు ఈ పొడే కంటిన్యూగా తింటారండి, అంత బాగుంటుంది ఈ పొడి. ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తయారు చేయబోతున్నానండి. అదేమంటే మీకు చూస్తేనే అర్థమైపోయింటే వేడే ఇంగ్రీడియంట్స్. నేను మంచి ఎల్లిపాయ కారం తయారు చేయబోతున్నానండి. ఆ ఎల్లిపాయ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి నాలుగే నాలుగు, సింపుల్గా పది నిమిషాలు అయిపోతుంది. కారము, ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర అండి, అంతేనండి ఎల్లిపాయ కారము. నిజంగా అంటే చాలా బాగుంటుందండి. మరి నేను ప్రాసెస్లోకైతే వెళ్దాము. ఇవైతే నేను పుట్టు తీసి పెట్టానండి, కారం తెచ్చాను, ఉప్పు. మరి ప్రాసెస్ అయితే చూద్దాము. నేనైతే కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. ముందుగా కొద్దిగా జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర బాగా మెత్తగా నూరాల. ముందు జీలకర్ర నూరుతానండి మెత్తగా. జీలకర్ర అయితే బాగా మెత్తగా నూరానండి. ఇప్పుడైతే నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. రెండు స్పూన్లు అయితే వేసానండి కారము. తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తాను. ఎల్లిపాయ కారమే అండి, తీసి పడేయకండి. చాలా అంటే చాలా మంచి ఎల్లిపాయ కారం అండి, వెల్లుల్లి కారము. బాలంతలకు కూడా పెడతారండి ఈ కారము. నిజంగా పత్యంతో పత్యానికి పెడతారండి ఈ రెసిపీ. ఎక్కువ బాలింతలకు, పసిరికలైన వాళ్ళకు పత్యం కూడా అంటే రొట్టె ఎల్లిపాయనే నిజంగా పెట్టేది. బా పత్యం అంటే నిజంగా అండి అంత పని చేస్తుందండి ఇది. ఎల్లిపాయ కారం అంటే చేసి పాడేయకండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. నిజంగా అండి చాలా అంటే చాలా మంచి పొడి అండి ఇది. ఎవరైనా తినొచ్చండి పత్యం లేకపోయినా కూడా, కానీ పత్యం వాళ్ళకు మాత్రం చాలా మంచి రెసిపీ అండి ఇది పొడి. పసిరికలైన వాళ్ళు నిజంగా అండి ఏం తినలేరు కదా, నోరు బాగాలేకపోయినా మనమైనా బాగున్నళ్ళమైనా కూడా నోరు బాగాలేకపోయినా వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని ఎల్లిపాయ కారం వేసుకొని తినండి, ఎట్టుంటుందో, ఎంత బాగుంటుందండి నిజంగా.
పత్యాలకైతే ఇంకా సూపర్ అండి ఇది. ఇంకా పత్యము పత్యం పొడి అండి దీని పేరు. పత్యం పొడి అంటే సరిపోతుందండి. నిజంగా అంత బాగా పనిచేస్తుందండి పత్యానికి. చాలా అంటే చాలా మంచి రెసిపీ నిజంగా. ఇది ఒకసారి ఇట్లా కలుపుతానండి. ఇది ఒక ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మీకు ఒక నెల వరకు అండి చాలా బాగా అట్లనే ఫ్రెష్గా ఉంటుందండి నెల వరకు అయినా కూడా. కానీ నెల వరకు పెట్టుకోకున్నా కూడా వారానికి ఒకసారైనా చేసుకోవచ్చండి. ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదా. ఉప్పు కారము ఎల్లిపాయలే కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి బాగా ఒక వారం వరకు చేసి పెట్టుకోవచ్చండి. డబ్బాలు వేసి పెట్టుకుంటే నెల వరకైనా వస్తుంది. చాలా బాగుంటుందండి, మంచి పొడి అండి ఇది నిజంగా. పసిరికలైన వాళ్ళకి నోరు బాగుంటుంది కదా, రొట్టె ఎల్లిపాయ కారం గాన పెట్టి పెడితే అండి వేడి వేడి రొట్టె ఎల్లిపాయ కారము ఇంకా పసిరికలు గిసిరికలు అన్నీ ఇంకా ఉరుకుతాయండి. ఇంకా అంత మంచి పొడి అండి ఇది ఎల్లిపాయ కారం అంటే. తల్లి చేసిన ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు అంటారు కదా, అట్లా అండి ఉల్లిపాయలు చాలా మంచి ఉల్లిపాయలు అండి ఇవి నిజంగా. అన్నంలో తాలింపులో అని తీసేయకండి, మీరు తినండి, చాలా మంచిది ఇవి తింటే కూడా. కారము కారం అయితే బాగా దంచినాను కదా, ఈ విధంగా అయితే కారవాసన లేకుండా ఉప్పు కారం వేసి బాగా దంచినాను కదా, జీలకర్ర అవన్నీ బాగా దంచినాను కదా. ఇప్పుడు కొద్దిగా ఎల్లిపాయలు వేస్తున్నానండి, పొట్టు తీసి పెట్టినాను కదా, అవైతే వేస్తున్నాను ఇప్పుడు. చాలా మంచి రెసిపీ అండి నిజంగా అంటే నిజంగా అండి, నిజం చెప్తున్నా, నిజంగా చాలా మంచిదండి ఈ ఎల్లిపాయ కారము. ఎల్లిపాయ కారమా అని తీసేయకండి, నిజంగా అంత మంచి రెసిపీ అండి ఇది. మనం కూడా అన్నంలోకైనా పప్పు చేసుకున్నప్పుడు అన్నంలోకైనా కూడా పప్పులోకి వేడి వేడి రొట్టెలోకైనా కూడా బాగా తినొచ్చండి, భలే ఉంటుందండి ఇది నిజంగా, చాలా బాగుంటుంది, మంచి ఎల్లిపాయ కారం అండి. ఒకసారి కలుపుతాను. మీరు తాలింపు పెట్టుకునే పని అయితే తాలింపు వేసుకోండి, నేనైతే ఇట్లనే పొడి పచ్చిక పొడి పెడుతున్నానండి ఈ విధంగానే, ఇట్లనే చాలా బాగుంటుంది. తాలింపు పెడితే ఏమంటే కారం చస్తుంది అనమాట, కారం ఉండదు, మామూలుగా ఉంటుంది అనమాట, కారం ఎక్కువ ఉండదు. ఇట్లా జాన్ చేసుకుంటే కారం కారం ఉంటుంది, భలే ఉంటుందండి నిజంగా. అందుకే నేనైతే తాలింపు అయితే పెట్టను, మీ ఇష్టం, మీరు తాలింపు వేసుకుంటామంటే వేసుకోవచ్చండి నిజంగా, మీ ఇష్టం అది, మీ చాయిస్. నేనైతే వేయడం లేదు ఇప్పుడు.
ఓసారి అయితే ఉప్పు చూసి నేను మళ్ళీ ఉప్పు సప్పగుంటే వేసానండి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఉప్పు జీలకర్ర ఫ్లేవర్ అనేది నిజంగా చాలా బాగుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కొద్దిగా దంచుతాను. ఇట్లా బాగా పొడి పొడిగా ఉండాలండి. అవి అల్లం ముద్ద అనేది ముద్ద కాకుండా ఇట్లా ఉంటే ఎన్ని రోజులైనా బాగుంటుందండి. ముద్ద అయితే ఏమవుతుందంటే ఒట్టిగా అవుతుంది అనమాట పచ్చడి పొడి. ఈ విధంగా ఉంటే పొడి అయినా కూడా ఏం కాదండి, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయండి. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. మీరు మిక్సీకి వేసుకోవాలంటే మిక్సీకి వేసుకోవచ్చండి, అట్లా కూడా బాగానే ఉంటుంది. రో ఇంకా రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది కదా అన్నట్లు నేను మిక్సీకి అయితే నేను పచ్చళ్ళు ఎప్పుడు వేయనండి. ఎప్పుడైనా కూడా మేము రోట్లోనే దంచుకుంటాం, ఎంత రిస్క్ అయినా కూడా ఎంత టైం అయినా కూడా. నిజంగా అండి చాలా బాగుంటుంది రోట్లో దంచుకుంటే. సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తానండి నేను. ఇంకా అయిపోయిందండి మన ఎల్లిపాయ కారము. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ ఎల్లిపాయ కారాన్ని ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు కానీ గాజు సీసాలు కానీ ఎత్తి పెట్టుకుంటే అండి నెల రెండు నెలలైనా పాడు కాదండి, చాలా బాగుంటుంది. మరి ఎక్కువ ఉంటే గాన ఇట్లా కొద్దిగా తీసి కొద్ది కొద్దిగా తీసి తీసుకొని అయినా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇట్లా మూత ఉన్న డబ్బాలు పెట్టుకుంటే గాన మీకు నెల రెండు నెలలైనా ఏం ఇప్పుడిప్పుడు చేసినట్ట ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.